హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అయితే నేను ఈ రోజు ఒక మంచి whipcord కోబ్రా లిల్లీ కోసం పరిచయం చేస్తానండి. సో వీటిని ఏంటంటే కోబ్రా లిల్లీ అంటారు. సేమ్ పాము లాగా ఉంటుంది ఇది తల, హెడ్. సో ఇక్కడ ఆల్రెడీ డ్రై అయిపోయింది, ఇది పాము నాలుకలాగా ఉంటుంది, సేమ్ కోబ్రా లిల్లీ లాగా ఇలా ఉందండి. సో చక్కటి ఒక మొక్క చూపించాను చూసారా. ఇది ఏ ఫ్యామిలీ అంటే చెప్పామంటే ఇది whipcord లిల్లీ అంటారు, Arisaema పోర్టియోసమ్ అని అంటారండి శాస్త్రీయనామం పరంగా. ఇది Araceae కుటుంబం చెందినటువంటి ఒక మొక్క జాతి అండి. ఇందులో ఆయుర్వేద గుణాలు కలిగినటువంటి ఉన్నాయండి. సో ఇది ఏ విధంగా ఉపయోగిస్తారంటే ఇది సో అలంకరణ కోసం కూడా ఉపయోగిస్తారు, తర్వాత ఔషధ పరంగా ఉపయోగిస్తారు. దీని వేర్లను అంటే పశువులలో అంటే పురుగుల మందులుగా ఉపయోగిస్తారండి మూగ జీవులకు. సో ఇవి అడవుల్లో ఉంటాయి. చక్కటి ఒక స్పాడిక్ కలిగినటువంటి ఒక హెడ్ ఉంటుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు కావాలంటే వెంటనే ఒక బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదములండి.